ఫిలేమోను గూర్చినటువంటి కొన్ని ఆలోచనలు నేను క్లుప్తంగా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఫిలేమోను అనేటువంటి ఈ వ్యక్తి, ఈ రోమన్ సిటిజన్, ఆయన ఓ సంపన్నమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ఆనాటి కాలంలో ఈ విధమైనటువంటి సంపన్న జీవితాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులలో, వారి కుటుంబాలలో బానిసలను లేక పనివారిని కలిగి ఉండేటువంటి అనుకరణ చాలా ఉండింది. అఫ్కోర్స్ ఇప్పటికీ ఈనాటి తరంలో కూడా, ఈ కాలంలో కూడా మనం చూస్తాం, సంపన్నంగా జీవితాన్ని ముందు కొనసాగించినటువంటి వారి కుటుంబాలలో నానా రకాలైనటువంటి పనులు చేయడానికి పలు విధాలైనటువంటి పనులను అప్పగించి వీరు వీరి పనులలో ముందుకు సాగులాగిన పనివారిని ఏర్పాటు చేసుకుంటారు. సర్వెంట్స్ అని మనం మాట్లాడుతూ ఉంటాం కదా, ఆ విధంగా పనివారిని ఏర్పాటు చేసుకుంటారు. ఆ విధమైనటువంటి రీతిలోనే ఒనేసిము అనేటువంటి ఒక వ్యక్తి ఈ ఫిలేమోను, సంపన్నుడైనటువంటి ఈ ఫిలేమోను యొక్క కుటుంబంలో ఆయన ఒక దాసునిగా, ఒక బానిసగా ఆయన ఉన్నాడు. ఈ పత్రికలో ఇరవై ఐదు చరణాలు ఉన్నాయి, వచనాలు ఉన్నాయి. ఈ ఇరవై ఐదు వచనాలలో చాలా స్పష్టంగా ఈ మాటలన్నీ కూడా రాయబడ్డాయి. అయితే ఈ భాగంలో నుంచి మనం జ్ఞాపకం చేసుకునదగినటువంటి ఈ మొదటి వ్యక్తిలో అతి సంపన్నమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి ఈ ఫిలేమోను, అపోస్తుడైనటువంటి పౌలు గారు తన యొక్క మిషనరీ జర్నీ తాను జరిగించుకుంటూ వెళ్తున్నటువంటి దినాల్లో క్రీస్తు యొక్క సువార్తను పౌలు గారి ద్వారా ఫిలోమోనుకు అందించబడడం జరిగింది. క్రీస్తు యొక్క సువార్తను ఎప్పుడైతే ఆయన అందుకున్నాడో, ఆయన జీవితం ఎప్పుడైతే సువార్తను అంగీకరించినటువంటి జీవితంగా మార్చబడిందో, తన జీవితంలో ఓ గొప్ప అద్భుతమే మార్చబడింది. ఈ గొప్ప అద్భుతం ఏమిటి అని అంటే, రక్షించబడినటువంటి వ్యక్తిగా, సువార్తను తెలుసుకున్నటువంటి వ్యక్తిగా, తన ఆత్మీయ విశ్వాస జీవితాన్ని దేవుని మార్గంలోకి తీసుకుని వెళ్ళినటువంటి వ్యక్తిగా ఆయన ఆయన మాత్రమే తన యొక్క విశ్వాసాన్ని తన వరకు ఆయన కాచుకొనకుండా అనేకులకు అది అందించబడేలా తన యొక్క ఇంటినే అందరూ చేరి ఈ సువార్తను తెలుసుకునేలా, దేవుణ్ణి ఆరాధించేలా తన ఇంటినే ఒక ప్రార్థన మందిరముగా మలచినటువంటి వ్యక్తినిగా ఈ వ్యక్తి అయినటువంటి ఫిలేమోను జీవితాన్ని మనం చూస్తాం. ఆ మాటలని కొంత నేను ఈ వాక్య భాగంలో నుంచి నేను చదవడానికి ప్రయత్నం చేస్తాను. ఫిలోమోనుకు రాసినటువంటి పత్రికలోని మొదటి మూడు వచనాలను, ఈ భాగంలో ఉన్నటువంటి మాటలను మనం అర్థం చేసుకోవడానికి జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలును, సహోదరుడైన తిమోతియును, మా ప్రియుడును జత పనివాడునైన ఫిలోమోనుకు, మన సహోదరి అయిన అఫియకును, తోడి యోధుడైన అర్కిఫునకును, నీ ఇంట ఉన్న సంఘమునకును శుభమని చెప్పి వ్రాయునది అని చెప్పి ఈ భాగంలో మాట్లాడుతూ ఉన్నటువంటి ఓ చక్కని మాటను ఈ భాగంలో మనం చూస్తా ఉన్నాం. ఫిలేమోను దేవుని యొక్క వార్తను లేక సువార్తను పౌలు గారి ద్వారా తెలుసుకున్నటువంటి వ్యక్తిగా, ఓ రక్షించబడినటువంటి వ్యక్తిగా తన యొక్క ఆత్మీయ విశ్వాస జీవితమును ఆయన ఓ ఫలభరితమైనటువంటి జీవితంలోనికి తీసుకుని వెళ్ళాడు. ఈ పత్రికను మనం చూస్తూ ఇక్కడ ముగ్గురు వ్యక్తుల జీవితాలను చూస్తున్నామని చెప్పాను. ఈ ముగ్గురు వ్యక్తుల జీవితాలను నేను మూడు మాటలుగా ఈ సందేశంలో మీ ముందు తీసుకొని వస్తాను. మొదటిది ఫిలేమోను యొక్క జీవితం, రక్షించబడినటువంటి వ్యక్తి. ఈ భాగంలో నేను జ్ఞాపకం చేయదలసినటువంటి మొదటి మాట ఫలభరితమైనటువంటి రక్షణ జీవితం. ఇది మొదటి మాటగా మనం జ్ఞాపకం ఉంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఫిలేమోను జీవితాన్ని నేర్చుకుంటున్నప్పుడు. ఫలభరితమైనటువంటి రక్షణ జీవితం అని అనగా ఈ భాగములో నా భావన అంతా కూడా ఓ రక్షించబడినటువంటి వ్యక్తిగా ఈ రక్షణ నీకు మాత్రమే పరిమితం చేసుకునేది కాదు. యేసు స్వామి ఈ లోక పరిచర్యను తాను కొనసాగించి తన శిష్యులను ఆయన ఈ లోకానికి పంపించుచు ఆయన చెప్పినటువంటి మాట, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను అందించండి అని చెప్పినటువంటి మాట, అందరినీ నా శిష్యులనిగా చేయండి అని చెప్పినటువంటి మాటలో ఉన్నటువంటి భావనను ఈ భాగంలో అక్షరాల పౌలు గారు ఆ సువార్తను ఇక్కడ ఉన్నటువంటి ఫిలోమోనుకు అందించడం, ఫిలేమోను తాను అనుభవించుచున్నటువంటి రక్షణ ఈ జీవితం తన వరకు మాత్రమే పరిమితం చేసుకొనకుండా ఓ ఫలభరితమైనటువంటి రక్షణ జీవితం అనగా తన ఇంటినే ఆయన అనేకులు వచ్చి రక్షించబడి, సువార్తను విని రక్షించబడి ఆయనను ఆరాధించి క్రీస్తు కొరకు తన జీవితాలను ముందుకు తీసుకుని వెళ్ళులాగున అనేకులకు ఒక ఆశీర్వాదకరమైన వ్యక్తిగా తన జీవితాన్ని మార్చినటువంటి విధానం ఇది. నాన్న ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, ఈ మొదటి మాటతో మరి యొక్క ఆత్మీయ విశ్వాస జీవితాన్ని ఒకసారి పరిశీలించుకుందాం. నీవు రక్షించబడి ఎన్ని దినములు, ఎన్ని సంవత్సరములు, నీ ఆత్మీయ విశ్వాస జీవితం నీవు ప్రారంభించి ఎంతకాలం గడిచింది? నీవు దేవుని యొక్క కృపను అనుభవించుచు, దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుచు, దేవుని కొరకై నీ జీవితాన్ని ముందుకు తీసుకొని వెళుతున్నటువంటి సంవత్సరములు ఎన్ని అయి ఉన్నాయి? ఇన్ని సంవత్సరములు గడచిన ఈ దినాన నీవు కొందరినైనా క్రీస్తులోనికి నడిపించగలిగినావా? ఈ దినాన రక్షించబడినటువంటి వ్యక్తివిగా నీ జీవితంలో ఫలభరితమైనటువంటి నీ రక్షణ జీవితమును ఏనాడైనా ఫలించుటకైనటువంటి క్రమంలో తీసుకుని వెళ్ళుటకైనటువంటి ప్రయాసను మనం కలిగి ఉన్నామా? దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అని అంటే ఓ ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలో మనల్ని ఏర్పాటు చేసుకుంటాడు. దేవుడు మనల్ని రక్షించారు అని అంటే ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో మనల్ని రక్షించుతారు. మనం వెలిగించబడడంలో, మనల్ని వెలిగించడంలో దేవుని యొక్క ఉద్దేశం చాలా ఉన్నతమై ఉండింది. అదేమిటి అని అంటే, వెలిగించబడినటువంటి ఈ నీ జీవితం అనేకులకు వెలుగును అందించేదిగాను, అనేకులను వెలిగించేదిగాను ఉండాలి. అదే ఈ భాగంలో ఫిలేమోను చేసినటువంటి గొప్ప కార్యం. ఫిలోమోనులో ఉన్నటువంటి ఒక సుగుణం, మంచి లక్షణం. ఈ దినాన మన ఆత్మీయ విశ్వాస జీవితాలను పరిశీలించుకొని సరిచేసుకున్నటకైనటువంటి ఓ చక్కని ఆలోచన, ఫలభరితమైనటువంటి రక్షణ జీవితం. ఇది ఫిలేమోను జీవితాన్ని చూస్తే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి, నేర్పబడుతున్నటువంటి మంచి పాఠం.